అర్జనుడు అప్సరసలకి శాప విమోచనం కలిగించాడు. ఆ వృత్తాంతం మనకి వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయుడికి. అర్జునుడు ఋషులతో ఉన్నటువంటి దక్షిణ సముద్ర తీరంలో ఉన్నటువంటి తీర్థాలన్నింటిలోనూ కూడా స్నానం చేశాడు. అక్కడ అతనికి ఒక విషయం తెలిసింది. అక్కడున్న తీర్థాలన్నింటిలోని ఐదు తీర్థాల్లో మాత్రం ఎవరూ స్నానం చేయటం లేదు. ఒకప్పుడు తాపసులందరూ అక్కడ ఉండేవారు. అక్కడ స్నానము, ధ్యానము, అనుష్ఠానం అన్నీ చేసేవారు. ఇవాళ ఐదు తీర్థాల్లో ఎవరు ఏమీ స్నానం కూడా చేయటం లేదు. ఆ తీర్థాల పేర్లు చెప్తున్నారు. అగస్త్య తీర్థం, సౌభద్ర తీర్థం, ఎంతో పరిమ పవిత్రమైనటువంటి పౌలోమ తీర్థం, అశ్వమేధ యాగ ఆచరణ ఫలితాన్ని ఇచ్చేటువంటి కారందమ తీర్థం, అన్ని పాపాలని పోగొట్టేటువంటి భారద్వాజ తీర్థం. ఈ ఐదు తీర్థాలని అర్జునుడు దర్శించాడు. ఏకాంతంగా ఉన్నాయి ప్రదేశాలు, జనం ఎవరు లేరు అక్కడ. ఎవరైతే ధర్మబుద్ధితో ఉన్నటువంటి తపస్సులు ఉన్నారో వారందరూ కూడా ఈ తీర్థాలను విడిచిపెట్టారు. అప్పుడు రెండు చేతులు జోడించి, అంటే ఎవరినైనా ఎలా అడగాలి, అర్జునుడు చూపిస్తున్నాడు ఇక్కడ. తపస్సిన్మస్తతో పృచ్ఛత్వో ప్రాంజలి కురునందన తీర్థానీమాని వర్జంతే కిమర్థం బ్రహ్మవాదిభిః. రెండు చేతులు జోడించి నమస్కారం చేసి, మహాత్ములారా, మీ అందరూ వేదవిధులు కదా, వేదవిధులైనటువంటి మీ అందరూ కూడా ఈ ఐదు తీర్థాలు ఎందుకు విడిచిపెట్టారు తెలియజేయండి అని కోరాడు వినయపూర్వకంగా. వారు, నాయనా, ఈ ఐదు తీర్థాల్లోని కూడా ఐదు మొసళ్ళు ఉన్నాయ్యా. ఎవరైనా తాపసులు స్నానం చేయడానికి తీర్థంలో ప్రవేశిస్తే ఆ మొసలి వాళ్ళు లాగేస్తోంది, అందువల్ల ఎవరు కూడా ఈ తీర్థాల జోలికి వెళ్ళటం లేదు అన్నారు. తపోధనులు చెప్పారు, నాయనా నువ్వు వాడికి వెళ్ళబోకు అని చెప్పారు. అయినా వారి మాటని పట్టించుకోకుండా, ఎందుకంటే అవి అందరికీ అందుబాటులో ఉండాలి, ఆ ఉద్దేశం అది చెయ్యాలి అనే విషయంలో దృష్టి పెట్టి వెళ్ళాడు అక్కడికి. ముందు ఈ సౌభద్ర తీర్థంలో దిగాడు. దిగి స్నానం చేస్తున్నాడు. వెంటనే ఒక పెద్ద మొసలు వచ్చింది. మొసలు వచ్చి అర్జునుడిని పట్టుకుంది, పాదాన్ని పట్టుకుని గట్టిగా లాగింది. బలవంతుల్లో శ్రేష్ఠుడైనటువంటి అర్జునుడు కదా, అర్జునుడు మొత్తం బాహుబలం అంతా ప్రయోగించాడు. ఆ మొసలిని గట్టిగా లాగి భూమి మీద పడేశాడు.
వెంటనే ఆమె శాప విమోచనం జరిగింది. ఆవిడ పూర్వజన్మలో ఆవిడ ఒక అప్సరస స్త్రీ. ఆమెకి శాపవసు శాపవసన్న ఈ రకంగా మొసలైపోయింది. ఆవిడ స్త్రీగా మారిపోయింది. ఆవిడ దివ్యకాంత. ఆవిడ మంచి ఆభరణాలతో మంచి వస్త్రాలతో ఉన్నది. అప్పుడు అర్జునుడు అన్నాడు, అమ్మా ఏమిటిది? కిమర్థం చ మహత్పాపం ఇదం కృతవతీపురా. అమ్మా నువ్వేమిటి, ఏ పాపం చేసావు, ఎటువంటి తప్పు చేసావు నువ్వు, నీకు ఇటువంటి పరిస్థితి వచ్చింది, మొసలి రూపు వచ్చింది నీకు అని అడిగాడు. అప్పుడు ఆమె పేరు వర్గ. ఆమె అన్నది, అప్సరాస్మి మహాబాహో దేవారణ్య విహారిణి. నేను అప్సరసనయ్యా, నేను ఈ నందనవనంలో నివసించే విహరించేటువంటి అప్సరసని. కుబేరునికి చాలా ఇష్టమైన దాన్ని. కుబేరుడితో నాకు స్నేహం ఉంది. నాకు ఇంకా నలుగురు స్నేహితులు కూడా ఉన్నారు. అందరం సుందరవతులమే, సుందర మంచి సౌందర్యవతులం. వాళ్ళతో కలిసి నేను ఒకనాడు నా నలుగురు స్నేహితురాలతో కలిసి ఒకనాడు కుబేరుడి భవన మందిరానికి వెళ్ళాను. అక్కడ మార్గమధ్యంలో ఒక జితేంద్రుడైనటువంటి బ్రాహ్మణోత్తముడిని చూశాం మేము. చాలా రూపవంతుడు. అతడు కూర్చుని వేదాధ్యయనం చేస్తూ వేదం అభ్యాసిస్తున్నాడు. ఆ తేజస్సుతో తపస్సుతో మొత్తం మనమంతా కూడా శోభస్కరంగా ఉంది, వెలిగిపోతోంది. సూర్యుడిలా ఉన్నాడు అతడు. అతని తపస్సుని విఘ్నం చెయ్యాలనే ఉద్దేశంతో మేము అక్కడ దిగాం. అంటే ఈమె పేరు ఈమె పేరు వర్గ. ఇక మిగిలిన వారు సౌరభేయి, సమీచి, రుద్బుధ, లత. మేమందరం కూడా ఒకేసారి అక్కడ దిగాము. నవ్వుకుంటూ హాస్యం చేస్తూ అతను బ్రాహ్మణుణ్ణి వేదాభ్యాసనం వేదం అధ్యయనం అభ్య అధ్యయనం చేస్తున్నటువంటి బ్రాహ్మణుణ్ణి మేము ప్రలోభ పెట్టాలని ప్రయత్నించాం. అతడు ఏమీ మా మీద అసలు మనసే కలగలేదు, దృష్టి కలగలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు. ఆయన తపస్సులో ఉన్నాడు, ఎక్కడా చలించలేదు అతను. వెంటనే కోపం మాత్రం వచ్చింది అతనికి. మా దుశ్చర్యను చూసి కోపగించుకున్నాడు. వచ్చి, మీరు అప్సరసలు కదా, మీరు వంద సంవత్సరాలు మొసళ్ళు అయిపోయి ఈ తీర్థంలో నివసించండి అని శపించాడు. ఈ బ్రాహ్మణుడి వల్ల శాపం పొందిన మేము తలడిల్లిపోయాము మహాత్మా. మేమందరం కూడా అతన్ని శరణు కోరాం. అయామ శరణం విప్రం తం పో తం తపోధనమచ్యుతం. మహాత్మా మమ్మల్ని అనుగ్రహించండి అని కోరాము, మమ్మల్ని క్షమించండి అని కోరాము.
మీ శాపం మాకు ఒక మరణంతో సమానమైనది కాబట్టి మా వల్ల పొరపాటైంది. మీరు జితేంద్రియులు అని తెలుసుకోకుండా మిమ్మల్ని ప్రలోభ పెట్టాలని, మేము మోహపరచాలని ప్రయత్నించాము. స్త్రీలని చంపకూడదు కదా, అది ధర్మపరాయణులందరూ చెప్పేటువంటి మాట కాబట్టి మీరు ధర్మంతో ఉన్నతిని పొందండి, మమ్మల్ని హింసించడం మీకు ఉచితం కాదు కదా అని చెప్పాము. లోకంలో అందరి సకల ప్రాణుల పట్ల కూడా ఒక మైత్రీభావంతో ఉండేటువంటి వాడు బ్రాహ్మణుడు. శరణాగతుల్ని రక్షించడం అనేది మహాత్ములందరూ చేసేటువంటి పని కాబట్టి మమ్మల్ని ఐదుగురిని రక్షించండి అని కోరారు వీరు. సూర్యుడితోటి చంద్రుడితోటి సమానమైనటువంటి కాంతితో ఉండేటువంటి బ్రాహ్మణోత్తముడు వీరి అభ్యర్థనని మన్నించాడు, అనుగ్రహించాడు అని చెప్పాడు. శతం శతసహస్రం తు సర్వమక్షయ్యవాచకం పరిమాణం శతత్వేదత్తు నేదమక్షయ్యవాచకం. శతం శతసహస్రం అని పదాలు ఉన్నాయి కదా, శతమనంతం భవతి అంటారు. శతము అంటే అనంతం, అనంత సంఖ్యను తెలియజేస్తాయి. కాబట్టి అతడు అన్నటువంటి దీన్ని బట్టి వంద సంవత్సరాలు శతం అన్నాడు కదా శాపం, శాపంలో గ్రాహభూత జలేయూయం చరిష్యత శతం సమాహ అన్నాడు. అట్లా శతం అంటే అనంతం అనుకుంటారేమో, మీ మీద అనుగ్రహిస్తున్నాను నేను, శతం అంటే అనంతమే, కానీ మీ మీద అనుగ్రహంతో అనంతం కాదు, శతం అంటే శతమే అని వంద సంవత్సరాలే అని మీకు ఒక సడలింపు చేస్తున్నాను అన్నాడు ఆయన. వందేండ్లే అర్థం అర్థమవుతుంది, అక్షయవాచకం కాదు. శతం అంటే అనంతం కాదు, అక్షయం కాదు, వంద సంవత్సరాలు మాత్రమే పరిమితి. మొసలుగా ఉండండి, పురుషుల్ని మీరు లాగుతూ ఉంటారు మొసలైపోయి. ఆ లాగేటప్పుడు ఒక నరోత్తముడు వస్తాడు. ఎప్పుడైతే ఆ నరోత్తముడిని నువ్వు లాగుతావో అతడు నిన్ను బయటికి లాగేస్తాడు. అప్పుడు మీ మీ యొక్క స్వరూపాలన్నీ వస్తాయి, స్వస్వరూపాలు వస్తాయి. నేను ఎప్పుడు నా పరిహాసం కోసం కూడా అబద్ధం ఆడను. పరిహాసం కూడా అబద్ధం ఆడకూడదు. ఏదో సరదాగా అన్నానండి, సరదాగా కూడా అబద్ధం ఆడకూడదు, నోటంటే అబద్ధం రాకూడదు. ఇవాళ అది ఒక విధానం తయారైంది. మనం చూసే చలనచిత్రాల్లో ఇత్యాదుల్లో కూడా పరిహాసం కోసం అబద్ధం చేయడం, అబద్ధాలు ఆడడం, పరిహాసం కోసం ఒకరిని నవ్వించడం కోసం మోసం చేయడం, ఇది తప్పుది. ఏనాడు దేనికి కూడా నవ్వించాలంటే అనేకమైన ఉదా అనేక మార్గాలు ఉన్నాయి. అబద్ధం ఆడి నవ్వించక్కర్లేదు, మోసం చేసి నవ్వించడము, కొట్ట కొట్టి నవ్వించడము, ఇవన్నీ ఏమిటంటే విపరీతమైన చేష్టలు. ఇవన్నీ కూడా వినాశానికి దారితీసే చేష్టలు. ఎప్పుడైతే అతడు నిన్ను బయటికి లాగుతాడో మీ ఐదుగురికి శాపవిమోచనం జరుగుతుంది. మీ పేర్ల మీదే ఆ తీర్థాలు కూడా ఆ పేర్లు వస్తాయమ్మా అని చెప్పి ఆ తర్వాత విద్వాంసులైన వారందరూ కూడా ఆ తీర్థాలను పవిత్రమైన తీర్థాలుగా భావిస్తారు అని చెప్పారు ఆ బ్రాహ్మణోత్తములు.
వెంటనే ఆ మహర్షికి నమస్కారం చేసి మేము ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి వేరే చోటుకు వెళ్ళాము. ఎంత స్వల్ప వ్యవధిలో ఆ మమ్మల్ని శాప విమోచనం, మాకు శాప విమోచనం కలిగించేటువంటి మహాత్ముడి దర్శనం అవుతుందా అని చూస్తున్నాం మేము. ఇంతలో నారద మహర్షి వారి దర్శనమైంది. నారద మహర్షి వారిని చూసి సంతోషించాము, నమస్కారం చేశాము. సిగ్గుతోటి ముఖాలు వంచుకుని నిలబడ్డాం అక్కడ. నారదులు వారు అడిగారు, ఏమమ్మా ఏమిలా దుఃఖంతో ఉన్నారు అంటే మా వృత్తాంతం, జరిగిన వృత్తాంతం అంతా కూడా వారికి తెలియజేశాము. నారదులు వారు దక్షిణే సాగరానూపే పంచతీర్థాని సంతివై పుణ్యాని రమణీయాని తాని రక్షతమాచిరం. అమ్మా, దక్షిణ సముద్ర తీరంలో ఐదు తీర్థాలున్నాయి, అవి చాలా పుణ్యప్రదాలు, రమణీయంగా ఉంటాయి, మీరు వెంటనే అక్కడికి వెళ్ళిపోండి అని వారు ఆనతిచ్చారు. అక్కడికి పాండునందుడనేటువంటి అర్జునుడు వస్తాడు. ఎలా వస్తాడు? పరిశుద్ధమైనటువంటి అంతఃకరణతో వస్తాడు. అతడు మిమ్మల్ని దుఃఖం నుంచి బయటపడవేస్తాడు అని నారదులు వారు ఉపదేశం చేశారు. వారి ఆదేశం ప్రకారం మేము ఇక్కడ మేము ఐదుగురు ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఆ వృత్తాంతాన్ని నువ్వు సత్యం చేయవలసింది, మేము శాపముక్తి నీ ద్వారా పొందాము అన్నారు. ఇక ఈ నా సఖులైనటువంటి నలుగురు కూడా వేర్వేరు తీర్థాల్లో ఉన్నారు. మీరు వారిని కూడా శాప విమోచనల్ని చేయండి, శాపం నుంచి విముక్తి కలిగించండి వారికి కూడా అని చెప్పి కోరింది ఆవిడ. అర్జునుడు ఆ రకంగా వారికి ముని శాపం నుంచి కూడా ముక్తిని కలిగించాడు. ఈ శాప విమోచన తర్వాత పూర్వదేహం కలిగింది వారందరికీ కూడా అప్సరసలు. వారు ఈ అక్కడి నుంచి నిష్క్రమించారు, వారి లోకానికి వారు వెళ్ళారు. ఈ రకంగా అర్జునుడు ఈ ఐదు తీర్థాలని కూడా స్నానయోగ్యాలు చేశాడు. చేసిన తర్వాత ఈ మణిపురంలో ఈ చిత్రాంగద ద్వారా బభ్రువాహనుడు అనేటువంటి కుమారుడు పుట్టాడు వారిద్దరికి, అర్జునుడికి చిత్రాంగదకి. ఈ మహారాజుడు చెప్పాడు అర్జునుడు, గో మీ దౌహిత్రుడు నా కుమారుడు, మీకు కూడా కుమారుడే, మీరు చెప్పిన విధంగా ఇతన్ని మీకు వివాహ శుల్కంగా సమర్పణ చేస్తున్నాను, నేను రుణముక్తున్నవుతున్నాను అన్నాడు అని చెప్పాడు. అమ్మా నువ్వు సుఖంగా ఉండు, ఈ బభ్రువాహనుడిని అతన్ని పెంచి పెద్దవాడిని చేయవలసింది. సమయం వచ్చినప్పుడు నువ్వు ఇంద్రప్రస్థ నగరానికి వద్దుగాని, అక్కడ సుఖాలు అనుభవించు గాని, అక్కడ కుంతీదేవిని, ధర్మరాజుని, భీముణ్ణి, నకుల సహదేవుని అందరినీ చూద్దుగానిలే అని చెప్పాడు. చెప్పి ఎప్పుడూ ధర్మాన్నే ఆశ్రయించుండేటువంటి ధర్మరాజు రాజసూయాగం చేస్తాడు. ఆ సమయంలో అందరూ కూడా అక్కడికి వస్తారు. నీ తండ్రి గారు కూడా మంచి సంపదని, రత్నాలు, మళ్ళు అన్నీ తీసుకొని ఆ రాజసూయాగం జరిగినప్పుడు వస్తారు. ఆ చిత్రవాహనుడి సేవ కోసం, అంటే నీ తండ్రి గారు వస్తారు కాబట్టి తండ్రి గారి సేవ కోసం నువ్వు కూడా రావాలి రాజసూయాగానికి, అక్కడ నేను కలుస్తాను అని చెప్పాడు. ఈ బభ్రువాహనుడిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. చెప్పిన తర్వాత నేను వెళ్తున్నందువల్ల నువ్వు దుఃఖించద్దమ్మా అని చెప్పి అక్కడి నుంచి మణిపురం నుంచి గోకర్ణ గోకర్ణ తీర్థానికి వెళ్ళాడు. గోకర్ణ క్షేత్రంలో ఏమిటి గోకర్ణ క్షేత్రం విశేషం అంటే, ఆద్యం పశుపతే స్థానం దర్శనాదేవ ముక్తిదం ఎత్ర పాపోపి మనుజ ప్రాప్నోత్ అభయం పదం. ఈ గోకర్ణ క్షేత్రము ఈశ్వరుడి యొక్క మొదటి నివాస స్థానము అన్నారు. అక్కడ దర్శనం వల్లనే ముక్తి కలుగుతుంది. ఎటువంటి పాపాత్ముడైనా సరే ఆ క్షేత్రాన్ని దర్శించుకున్నట్లయితే అభయాన్ని పొందుతాడు అనేటువంటి విషయము తెలియజేశారు. ఈ రకంగా అర్జునుడు ఆ పశ్చిమ సముద్ర తీరంలో ఉన్నటువంటి వివిధ రకాలైన అన్ని రకాల పుణ్యతీర్థాలు, మందిరాలు అన్నీ కూడా దర్శనం చేసుకున్నాడు. మహా.